నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక చవితి రోజున ఒక చిన్న పరిహారం మీరు చేసుకుంటే చాలండి, చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే వినాయక చవితి రోజున పెద్ద పెద్దగా పూజలు చేయలేము, వినాయకుడిని పెట్టుకుని సరైన విధంగా మేము పూజ చేసుకోలేము అనేవాళ్ళు పూజ చేసుకున్నంత ఫలితం మీకు కలగాలంటే, ఇంకా మరింత అద్భుతమైన ఫలితాలు మీకు కలగాలంటే ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలండి. చాలామంది అడుగుతున్నారు, మేము పెద్దగా పూజలు చేయలేమండి, అలాంటి పరిస్థితిగా ఉంది మాకు, మాకు అంతే ఫలితాన్ని ఇచ్చే ఒక మంచి పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అంటున్నారు. చాలాసార్లు నేను మీకు చెబుతూ వస్తున్నాను, మిగతా రోజుల్లో చేసే పరిహారాల కంటే కూడా కొన్ని ప్రత్యేకమైన పర్వదినాల్లో మనం చేస్తే ఆ పరిహారాలకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి మనకి. అంటే మిగతా రోజుల్లో చేస్తే రావని మీకు డౌట్ కూడా రావచ్చు, వస్తాయి. కానీ అధిక రెట్ల ఫలితం మనకు కావాలంటే పర్వదినాల్లో ఖచ్చితంగా వాటిని వదులుకోకుండా చేసుకుంటే పరిహారాల్ని ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలు వస్తాయి. అందులో ముఖ్యంగా మనకి ఈసారి వినాయక చవితి అనేది వస్తుంది. ఈ వినాయక చవితి రోజున ఒక చిన్న పరిహారం అనేది చెప్తానండి. ఈ పరిహారాన్ని మీరు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో వచ్చే అనేక సమస్యలు, కష్టాలు వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ఆ కోరిక నెరవేరేలా మీకు మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. చాలామంది అంటూ ఉంటారు, మేము ఏ పని చేసినా ఏ పని ముట్టుకున్నా కానీ కలిసి రావటం లేదండి అంటారు. ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. మీరు ఏవైతే మీకు ఆటంకాలు అడ్డంకాలు వస్తున్నాయో మీరు చేసే పనుల్లో అవన్నీ కూడా తొలగిపోతాయి. ధన రాబడికి సంబంధించి అవ్వచ్చు, అది వివాహం కావచ్చు, ఏవైనా ఆస్తులు పాస్తులు ఇలాంటివి కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, అడ్డంకులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, ఏదో ఒక రకంగా వస్తున్నాయి, అవన్నీ తొలగుతాయి. ఏ పని చేసినా కలిసి రావటం లేదండి, మాకు పనులు పూర్తి కావటం లేదండి అంటారా? ఖచ్చితంగా చేయండి. అది ఆర్థిక అభివృద్ధి అవ్వచ్చు, వృత్తిపరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, కాంట్రాక్టు ఏదైనా వాటి విషయంలో ఆటంకాలు వస్తుంటే కనుక ఖచ్చితంగా చేయండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనలాభం కలుగుతుంది. మరి ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని వినాయక చవితి రోజున సాయంత్రం కానీ లేదంటే ఉదయం అయినా సరే చక్కగా చేసుకోవచ్చు. వినాయక చవితి అంటేనే చాలా వరకు అందరూ కూడా చక్కగా పత్రి తెచ్చుకుంటారు, వినాయకుడిని తెచ్చుకుంటారు. ఎవరికి ఉన్నంతలో వాళ్ళకి వీలైన విధంగా స్వామివారిని పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారు. మీరు ఎలా చేసుకున్నా ఈ పరిహారాన్ని మీరు ఉదయమైనా సరే సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. కానీ మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయాలి.
మరి ఏ రకంగా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అనేది పది మందికి రీచ్ అవుతుంది. మీకు ఈ వీడియో ఏ రకంగా హెల్ప్ అయ్యిందో అలానే పది మందికి కూడా హెల్ప్ అవుతుంది. అలానే నాకు కాస్తంత ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో మీరందరూ కూడా ఒక చిన్న లైక్ చేస్తారని నేను భావిస్తున్నాను. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కదండి ఈ సమస్య ఆ సమస్య అని. ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి. మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి కనీసం ప్రయత్నం చేయండి, అప్పుడే అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన విషయం మాటకి వెళ్తాము. మీరు వినాయక చవితి రోజున మీరు ఏ రకంగా చేస్తారో అదే రకంగా చేసుకున్న తర్వాత స్వామివారి ముందు మీరు ఒక రెండు నిత్య దీపారాధన కుందులు పెట్టుకొని నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. నువ్వుల నూనెతో మాత్రం చేయకండి, కొబ్బరి నూనెతో కానీ లేదంటే నేతితో కానీ దీపారాధన చేసుకోండి. ముందుగా మీరు ఒక ఐదు పసుపు కొమ్మలు తీసుకోండి. ఇలాంటి పసుపు కొమ్మలు తీసుకోండి. ఈ ఐదు పసుపు కొమ్మల్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీ మనసులో ఉన్న సమస్యలు కోరికలు అన్నీ కూడా చెప్పుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఐదు పసుపు కొమ్మల్ని వినాయకుడి పటం ముందు కానీ ఎక్కడైతే మీరు వినాయక చవితి చేసుకుంటారు కదండి, ఆయన దగ్గర అంటే విగ్రహం తెచ్చుకుంటారు, పాలవెల్లి తెచ్చుకుంటారు, అన్నీ పెట్టుకొని చేసుకుంటారు కదా, అక్కడే ఈ పరిహారాన్ని మొదలుపెట్టి ఈ ఐదు పసుపు కొమ్ముల్ని ఆయన ముందు పెట్టండి. అవి కాస్త విరిగిన పసుపు కొమ్మలైనా పర్వాలేదు, లేదంటే చిన్న చిన్న పసుపు కొమ్మలు కూడా మనకు బయట దొరుకుతాయి, అవి కానీ లేదంటే పెద్దవైనా పర్వాలేదండి, పెట్టండి. పెట్టే ముందు మీరు ఏం చేస్తారంటే పసుపు కలర్ క్లాత్ అనేది తీసుకోండి. ఆ క్లాత్ని ముందు రోజే చక్కగా గంగాజలంలో కానీ పన్నీర్లో కానీ చక్కగా శుభ్రం చేసి ఆరబెట్టి ఉంచుకోండి. ఆ క్లాత్ని స్వామివారి ముందు ముందుగా పెట్టండి. పెట్టిన తర్వాత ఏవైతే మీరు పసుపు కొమ్ములు ఉన్నాయో ఆ పసుపు కొమ్ముల్ని ఆ క్లాత్ మీద పెట్టుంచండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, అంటే ఈ పని అయిపోయింది. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక ఇరవై ఒక్క చిన్న బెల్లం ముక్కలు తీసుకోండి. ఇంతపాటి చిన్న బెల్లం ముక్కలు సరిపోతాయండి. చిన్న చిన్న బెల్లం ముక్కలు తీసుకోండి. వాటిని కట్ చేసి ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి పరిహారం చేయడానికి ముందుగానే. ఇక మీరు ముందుగా స్వామివారి దగ్గర ఒక చిన్న ప్లేట్ పెట్టండి. అంటే ప్లాస్టిక్ స్టీల్ కాకుండా ఏదైనా ఒకటి పెట్టండి. పెట్టేసిన తర్వాత మీరు రెడీ చేసి ఉంచుకున్నారు కదండి బెల్లం ముక్కలు, ఆ బెల్లం ముక్కల్లో నుంచి ఒక బెల్లం ముక్క తీసుకోండి. మీ చేతిలో పట్టుకోండి ఒక బెల్లం ముక్కని పెట్టుకొని ఒక మంత్రాన్ని చదవాలి. విఘ్నేశ్వరుడికి సంబంధించిన మంత్రం ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అని ఈ మంత్రాన్ని మనసులో తలుచుకొని ఆ బెల్లం ముక్కని ప్లేట్లో పెట్టండి. మళ్ళీ మరొక బెల్లం ముక్క తీసుకోండి చేతిలోకి చేతిలోకి తీసుకొని మంత్రాన్ని చదవండి, మళ్ళీ పెట్టండి.
ఈ రకంగా మీరు ఇరవై ఒక్క బెల్లం ముక్కల్ని ఒక్కొక్క బెల్లం ముక్కని మీ చేతిలో పట్టుకోవడం, పట్టుకున్న తర్వాత మంత్రాన్ని చదవడం, తర్వాత ప్లేట్లో పెట్టడం, ఈ రకంగా చేయండి. ఆ రకంగా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించిన లెక్కకు వస్తుంది. తర్వాత మీరు స్వామివారికి నమస్కారం చేసుకొని, ఆల్రెడీ మీరు దీపారాధన చేస్తుంటారు కదా, ఆ దీపారాధన అంతా కూడా కొండెక్కిన తర్వాత ఆ బెల్లం ముక్కల్ని కుటుంబ సభ్యులందరితో పాటు మీరు కూడా ప్రసాదంగా తీసుకోండి. ఇక ఇదంతా అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఆ పసుపు కొమ్మలు స్వామివారి దగ్గర పెట్టారు కదండి, ఆ పసుపు కొమ్మలన్నీ కూడా ఆ రోజంతా కూడా ఆ స్వామివారి దగ్గర అక్కడే ఉంచేయండి. ఇక తర్వాత రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత స్వామివారికి మళ్ళీ చక్కగా ధూపం దీపం అన్నీ కూడా చూపించండి. తర్వాత ఏదైతే ఈ పసుపు క్లాత్లో ఈ పసుపు కొమ్మలు పెట్టి ఉంచారు కదండి, ఆ పసుపు కొమ్ముల్ని ఆ పసుపు క్లాత్తో సహా మూట కట్టేయాలి. అంటే మీరు మిషన్ దారం ఇట్లాంటి పసుపు దారం ఉంటుందండి, దాంతో కానీ లేదంటే పసుపు క్లాత్లో నుంచి ఒక చిన్న ముక్క తీసుకోండి. ఆ ముక్క సహాయంతో చక్కగా మూట కట్టేయండి. కట్టిన తర్వాత ఈ మూటకి ధూపం దీపం చూపించండి. ఎందుకంటే ఈ పసుపు కొమ్ములు ఆ రోజు మొత్తం కూడా స్వామివారి దగ్గరే ఉన్నాయి. ఆ స్వామివారి యొక్క దృష్టి, ఆయన యొక్క శక్తి అనేది ఆ పసుపు కొమ్ముల మీద వెళుతుంది. ఆ పసుపు కొమ్ములు మంచి శక్తివంతంగా తయారవుతాయి. అలాంటి పసుపు కొమ్ముల మూటని మనం డబ్బులు దాచుకునే ప్రదేశంలో, కబోర్డ్లో కానీ, మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశంలో కానీ, లేదంటే వ్యాపార సంస్థల్లో ఉన్న గల్లాపెట్లో కానివ్వండి, చక్కగా మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో అక్కడ పెట్టుకోండి. ఇదంతా మీరు పండగ రోజు చేస్తారు. తర్వాత రోజు మూటను కట్టి ఈ ఆ రకంగా గల్లాపెట్లో పెట్టుకోండి. స్వామివారి యొక్క శక్తి కలిగిన ఆ మూటను మనం పెట్టుకోవడం వల్ల మీ యొక్క అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అది వ్యాపారం అవ్వచ్చు. ఏవైతే ఆటంకాలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ ఆటంకాలన్నీ కూడా త్వరలో తీరిపోతాయి. మరి ఈ రకంగా పెట్టిన తర్వాత మరి ఆ మూటను ఎప్పుడు తీయాలి అని మీకు డౌట్ కూడా రావచ్చు. ఈ మూటను మీరు ఒక నెల రోజుల పాటు ఆ రకంగానే ఉంచేయండి. ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టారో అక్కడే ఒక నెల రోజుల పాటు ఉంచండి. ఇక నెల రోజులు అయిన తర్వాత దాన్ని తీసి పారేసేయండి. అంటే నీటిలో కానీ అలా వేసేయండి. ఒకవేళ కుదరలేదనుకోండి నీటిలో వేయడము, ఎవరూ తొక్కని ఒక చెట్టు ప్రదేశంలో కాస్త గొయ్యి తీసి పాతి పెట్టేసి మట్టితో కప్పేయండి. ఆ రకంగా చేయండి. ఆ రకంగా చేసేయండి కుదిరితే. మీలో కొందరు అడగచ్చు, మీరు చెప్పినట్లుగా చేయలేని పరిస్థితి వచ్చిందండి కొన్ని కారణాల వల్ల, అంటే వేరే ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, దానివల్ల నెల రోజులు కంప్లీట్ అయిన తర్వాత కూడా మేము చేయలేని పరిస్థితి వచ్చింది, తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అని మీరు అడగచ్చు. నెల రోజుల తర్వాత మార్చుకోవాలని చెప్పుకున్నాం. ఎగ్జాక్ట్గా వన్ మంత్కి దగ్గరగా కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి అలాంటిది ఏదైనా పని పడినప్పుడు ఆ పని పూర్తయిన తర్వాత అయినా సరే పర్వాలేదండి, మీరు చక్కగా వచ్చి చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు.
ఈ రకంగా మీరు చేయడం వల్ల జాతక రీత్యా గురుబలం అనేది మీకు పెరుగుతుంది. ఎవరికైతే విఘ్నాలు కలిగి అనేక రకాలైన ఆటంకాలు వస్తున్నాయో తప్పకుండా చేసుకోండి. ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడూ కూడా కలగాలని నేను కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.